Friends, welcome to our channel. ఇక ప్రభావతి అయితే ఆనందానికి అవధులే ఉండవు. ఇంట్లో ముగ్గురు కొడుకులు ఉన్నా కూడా ముందు మనోజ్కి పిల్లలు పుట్టాలి అని ఎంత బలంగా కోరుకున్నానో ఇప్పుడు నిజంగానే రోహిణి తల్లి కాబోతుందని చెప్పి తెగ సంబరపడిపోతూ ఉంటుంది. ఒసే ప్రభా, ఒసే ప్రభా, కాసేపు నువ్వు సైలెంట్గా ఉండవే, ఇంకా డాక్టర్ కన్ఫర్మేషన్ ఇవ్వలేదు కదా, నువ్వెందుకని చెప్పేసి ఊర్లో ఉన్న మా అమ్మకి కూడా ఫోన్ చేసి ముని మనవడికి ఇచ్చే ఆస్తి విషయాలను కూడా లెక్కలు తేల్చేయమని చెప్పేసి అంటున్నావు. కాసేపు మౌనంగా ఉంటావా? అయినా వాంతయింది అంతవరకే కదా, నువ్వెందుకని చెప్పేసేసి ఊరికి ముందే ఆశలను ఈ రకంగా రేకెత్తిచ్చేస్తున్నావు? నువ్వన్నట్టు అంత మంచి జరిగితే ఓకే, లేకపోతే అందరం బాధపడాలి అని అనగానే, అబ్బా మీరు ఊరుకోండి, నలుగురు పిల్లల్ని కన్నా తల్లిని నాకు తెలీదా ఏంటి, ఆ వాంతి ఇక ప్రెగ్నెంట్ వాంతి అని చెప్పేసి అని ప్రభావతి అంటూ ఉండంగానే రోహిణి వాళ్ళు ఇంటికైతే వచ్చేస్తారు. అమ్మ రోహిణి, నువ్వు ఎక్కువ మెట్లెక్కద్దు, నీకేం కావాల్సి వచ్చినా మీనాని అడగమ్మా అని చెప్పేసి అంటూ ఉండంగా ఒక్కసారిగా రోహిణి మొహం డల్గా ఉంటుంది. అసలు ఏమైందమ్మా రోహిణి అని అనగానే, అది నార్మల్ వామిటింగే అంట అత్తయ్య, ప్రెగ్నెంట్ కాదంట అని చెప్పేసి అనగానే, ఏంటి ప్రెగ్నెంట్ కాదా అని చెప్పేసేసి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. నన్ను క్షమించండి అత్తయ్య అని చెప్పేసి రోహిణి అయితే గదిలోకైతే వెళ్ళిపోతుంది. ఇక వెంటనే మనోజ్, ఏరా పాపం రోహిణి బాధపడుతున్నట్టుందిరా, వెళ్ళరా వెళ్ళు, వెళ్ళి ఓదార్చు అని చెప్పేసి అనగానే, ఆ అలాగేనమ్మా అలాగే అని చెప్పేసి రోహిణి వెనకాతలే మనోజ్ కూడా వెళ్ళిపోతూ ఉంటాడు. అయితే ఇక వెంటనే సత్యం, ఒసే ప్రభా, దేనికైనా కొంచెం లిమిట్ అనేది ఉంటుంది, ఊరికి ముందే ఎందుకింత సంబరం చేసేసావు? ఇంకా నయ్యం నీ మాట విని మా అమ్మకు ఫోన్ చేసి మరీ మునిమనవడు ఆస్తి గురించి లెక్కలు తేల్చమని అడిగితే నా పరువు పోయుండేది అని చెప్పేసి అంటూ ఉంటాడు సత్యం. మరోపక్క హలో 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 హలో, ఏంటమ్మా సైలెంట్గా వెళ్ళిపోతున్నావు? ఇందాక నువ్వన్నావే నా మీనాని, అవును ఈ అదృష్టం అందరికీ వస్తుందా ఏంటా అని చెప్పేసి ఇప్పుడు నువ్వు పొంగిపోయావు కదా, మరి ఆ అదృష్టం ఆ పాలరమ్మ కూడా రాలేదు, మరి ఇప్పుడేమంటావు? పాలరమ్మ దగ్గరికి వెళ్ళి ఆ అదృష్టం నీకు రాలేదే అని అనలేవే? ఏ నా మీనా అయితే నీకు మాటలు పడ్డానికి ఈ ఇంటి పని మనిషిగా బాగా కనిపిస్తుందా అని చెప్పేసి అనగానే, ఏ పోరా, అసలే నేను చాలా బాధలో ఉన్నాను, నీతో డిస్కషన్ చేస్తే నాకేం వస్తుంది? ఏ మీనా ఏంటే ఇంకా అలా చూస్తున్నావు, నాకు తల నొప్పి వస్తుంది, వెళ్ళి స్ట్రాంగ్గా కాఫీ పట్టుకొని రా అని అనగానే, ఆ అలాగే అత్తయ్య అని చెప్పి మీనా అయితే కాఫీ తేడానికి లోపలికైతే వెళ్ళిపోతుంది. అయితే ఇక ఇదిలా ఉండగా అక్కడ రవి వచ్చేసేసి హోటల్లోనే ఉండిపోతాడు కదా. ఇక్కడ శృతితో వాళ్ళ అమ్మ వాళ్ళు మాట్లాడినప్పుడు, అమ్మా శృతి, అల్లుడు గారు పనుందని బయటికి వెళ్ళారు, ఇదేంటమ్మా నైట్ కూడా ఇంటికి రానట్టున్నారు అని అనగానే, అవునమ్మా రవి ఇంటికి రాలేదు అని అనగానే, అవునా, అదేంటి బేబీ రవి ఇంటికి రాకపోతే నువ్వు కాల్ చేయలేదా అని అనగానే, లేదమ్మా ఎందుకంటే కావాల్సి వస్తే నువ్వే వెళ్ళు అని వెళ్ళేటప్పుడు ఉండమని కూడా చెప్పకోకుండా నేనే చెప్పాను. నా మాటల మీద కోపంతోనే రవి వెళ్ళిపోయాడు. ఇప్పుడు మళ్ళీ నేనెందుకు కాల్ చేస్తాను అని అనగానే, అదేంటి బేబీ ఆ ఇంట్లో ఏవో గొడవలు జరిగినాయని అనవసరంగా నీ కాపురాన్ని నువ్వు చెడగొట్టుకుంటావా ఏంటి అని చెప్పేసి ఇక శోభ అయితే అంటూ ఉంటుంది. నా కాపురాన్ని నేనెందుకు పాడు చేసుకుంటాను మమ్మీ, రవికి అంతుంటే నాకెంత ఉండాలి, అందుకోసమే రవి ఎప్పుడు కాల్ చేస్తాడో ఈ ఇంటికి ఎప్పుడొస్తాడో నేను అప్పుడే మాట్లాడతాను అని చెప్పేసి అనగానే, అంటే రవి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడంటావా అని అనగానే, ఏమో మమ్మీ ఆ ఇంటికి వెళ్ళాడో లేకపోతే ఇక అక్కడ రూమ్స్లోనే నిద్రపోతున్నాడో అవన్నీ నాకు తెలీదు అని చెప్పి అనగానే, ఇదేంటిది నా కూతుర్ని అల్లుణ్ణి ఇల్లరికం తెచ్చుకోవాలని నేననుకుంటే ఇక నా కూతురు ఒక దగ్గర అల్లుడు ఒక దగ్గర ఈ రకంగా ఉంటే వీళ్ళ మనసులు ఇంకెప్పుడు కలుస్తాయి, నేను అనుకున్నది ఎప్పుడు సాధిస్తాను, అంత తలనొప్పిగా ఉంది అని చెప్పేసేసి ఇక వెంటనే కిందకైతే వచ్చేస్తుంది శోభ అయితే. మరో పక్క స్ట్రాంగ్గా కాఫీ తాగిన తర్వాత ప్రభావతి అనుకుంటూ ఉంటుంది, అవును రవిగాడు ఇంటికి రావటం లేదు కదా, రవికి ఈ ఇంటికి రావటం ఇష్టమే కానీ శృతికే ఇష్టం లేదు కదా, నేను శృతికే ఫోన్ చేసి బుజ్జగిచ్చి మాట్లాడితే శృతి నా మాట తప్పకుండా వినేస్తుంది, అందుకోసమే శృతికి ఫోన్ చేసి ఈ ఇంటికి వచ్చేయమని చెప్తాను అని చెప్పేసి ఇక వెంటనే శృతికైతే కాల్ చేస్తుంది. ఇక వెంటనే శృతి, ఏదేంటిది ఆంటీ కాల్ చేస్తున్నారు, సరే అయితే లిఫ్ట్ చేద్దాం అని చెప్పేసి, హలో చెప్పండి ఆంటీ అని శృతి అనగానే, అమ్మ శృతి, అమ్మ శృతి, నువ్వు లేకపోవటం ఈ ఇల్లు ఎంత బోసిగా ఉందో తెలుసా అమ్మా, నువ్వు ఈ ఇంట్లో లేకపోవటంతో అసలు నాకు తిండి కూడా తినబుద్ధి కావటం లేదు, నిద్ర కూడా పట్టడం లేదమ్మా, ఇంకా ఎంతకాలమమ్మా ఆ ఇంట్లో ఉంటారు, అందులోనూ కూడా మా రవికి వేరే చోట అస్సలు నిద్ర పట్టదమ్మా, అవును ఇంతకీ మా రవి ఏం చేస్తున్నాడు అని అనగానే, అంటే ఏంటి రవి ఇంటికి కూడా వెళ్ళలేదన్నమాట అని చెప్పేసి శృతి మనసులో అనుకుంటూ ఉంటుంది. రవి సంగతి ఎందుకు లేండి, ఇప్పుడు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి అని అనగానే, అంటేనమ్మా కుటుంబంలో అనంగా చిన్న చిన్న గొడవలు ఎవరికైనా వస్తూ ఉంటాయమ్మా, అవన్నీ పట్టుకొని కూర్చున్నామే అనుకో ఇక మన లైఫ్ని ఎప్పుడు చూడు ముందుకు వెళ్తాం, అవన్నీ పక్కన పెట్టేసేసి రవి నువ్వు ఈ ఇంటికి వచ్చేసేయండమ్మా, అని చెప్పేసేసి ప్రభావతి అయితే రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది కదా. ఏం మాట్లాడుతున్నారంటే అన్ని విషయాలను పక్కన పెట్టేయాలా? సరే అయితే నేను ఆ ఇంటికి వస్తాను. ఆ ఇంటికి వచ్చిన తర్వాత మీ ఆయన నిన్ను కొడతాను, మీరు నన్నేమీ అనుకోకుండానే ఊరుకుంటారా అని అనగానే, ఇదేంటిది శృతి గబుక్కున ఇంత మాట మాట్లాడేసింది అని చెప్పేసి ప్రభావతి అయితే షాక్ అయిపోతుంది. హలో ఆంటీ, మిమ్మల్ని అడుగుతున్నది చెప్పండి అని చెప్పి అనగానే, లేదులే అమ్మా నువ్వన్నది నిజమే అని అనగానే, కదా ఆంటీ మా నాన్నకు ఘోర అవమానం జరిగింది కాబట్టి నేను ఇప్పుడప్పుడే ఆ ఇంటికి రాలేనంటీ, నన్ను క్షమించండి అని చెప్పేసి శృతి ఫోన్ని కట్ చేసేస్తుంది. ఈ లోపల ఇక కొరియర్ అయితే ఇంటికి వస్తుంది రవి పేరు మీద. రవీనా రవీనా అని చెప్పేసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ రవి రవి అని పేరు ఎత్తడంతో ప్రభావతి రవిగాడు వచ్చేసాడేమోనని చెప్పేసి, ఏంటి ఈ ఇంట్లో రవి రవి అని పేరు వచ్చింది, రవిగాడు వచ్చేసాడా, వాడు ఎక్కడున్నాడు, ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పేసి ప్రభావతి ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. రవి రాలేదు, వాడి పేరు మీద కొరియర్ వచ్చింది, ఆ కొరియరే తీసుకున్నాను అని చెప్పేసి బాలు చెప్పంగానే, అవునా ఇంకా రవి వచ్చాడేమో అనుకున్నాను కదా అని చెప్పేసి ప్రభావతి బాధపడుతూ ఉండగా, అమ్మా జరిగిపోయిన గొడవకి ఈ బాలుగాడు వెళ్ళి వాళ్ళ నాన్నకు క్షమాపణ చెప్తే తప్పకుండా రవి శృతి ఈ ఇంటికి వచ్చేస్తారని నాకు అనిపిస్తుందమ్మా అని చెప్పి మనోజ్ అనంగానే, ఏంటేంటేంటి వాడి ఇంటికి వెళ్ళి వాడి కాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను క్షమాపణ చెప్పాలా? నేనేం తప్పు చేశానని వాడికి క్షమాపణ చెప్పాలి? పొరపాటును కూడా నేను దరిదాపులకు కూడా వెళ్ళను, క్షమాపణ చెప్పేదే లేదు అని చెప్పేసి అనగానే, ఒరే బాలు నువ్వు క్షమాపణ చెప్తావో ఇక ఏం చేస్తావో నాకు తెలీదు. ఈ ఇంటి నుంచి వెళ్ళిపోయిన రవి శృతిలు ఈ ఇంటికి రావాలి, లేకపోతే నా సంగతి నీకు తెలిసిందే కదా. వాళ్ళు ఇంటికి రాకపోవడానికి గల కారణం నువ్వే, మళ్ళీ వాళ్ళ ఇంటికి వచ్చేటట్టు చేయవలసిన బాధ్యత కూడా నీ మీదే ఉంది. ఏంటండి అలా సైలెంట్గా ఉన్నారు? ఇంటి నుంచి వెళ్ళిపోతానన్నప్పుడు బాలుతో వెళ్ళిపోతానన్నారు కదా, మరి బాలు తప్పు చేసినప్పుడు రవి అక్కడ ఉండిపోయాడు, మరి వాళ్ళిద్దరూ అక్కడ ఉండిపోవడానికి బాలు కారణమైనప్పుడు ఇంటికి రావాల్సిన వచ్చినప్పుడు బాధ్యత కూడా వీళ్ళ మీదే ఉంటుంది కదా. కాబట్టి మీరేం చేస్తారో నాకు తెలీదు, రవి శృతి ఇంటికి రావాల్సిందే అని చెప్పేసి ప్రభావతి అయితే లోపలికైతే వెళ్ళిపోతుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా ఇక వెంటనే, ఏవండి మీరు గొడవ పడద్దు, ముందు ఇలా రండి అని చెప్పేసి గదిలోకైతే తీసుకుని వెళ్ళిపోతుంది. ఏంటి మీనా నువ్వు కూడా అని అనగానే, ఏవండి కోపంగా ఆలోచించొద్దండి, ఇప్పుడు శృతి ఇంటికి రావటం లేదు, పాపం రవి లోపల చాలా ఫీల్ అవుతున్నాడు, ఇప్పుడు మన కారణం చేత ఒక జంట బాధపడకూడదు కదండి అని చెప్పేసి అనగానే, అసలు ఉండు ఇప్పుడే వాడి సంగతి తేలుస్తాను, నా కారణం చేత వాడు అత్తారింట్లో ఉండిపోయాడా అని చెప్పేసేసి బాలు రవికైతే కాల్ చేస్తాడు కదా. ఇక వెంటనే హలో చెప్పన్నయ్యా అని అనగానే, ఏంట్రా ఏమనుకుంటున్నారు? నేను చేసిన తప్పు మూలాన నువ్వు ఇంటికి రావటం లేదా అని అనగానే, ఎందుకులే అన్నయ్య, ఇప్పటికే నేను చేయని తప్పుకి అనవసరంగా శిక్ష అనుభవిస్తున్నాను అని అనగానే, అసలు ముందు శృతికి ఇవ్వరా, శృతికి ఇవ్వు, నేను మాట్లాడతాను, అసలు ఆ రోజు ఏం జరిగిందో నేను ఉన్నదున్నట్టు శృతికి చెప్తాను అని చెప్పి అనగానే, అన్నయ్య నేను శృతి దగ్గర లేను అని అనటంతో, ఏంటి శృతి దగ్గర లేవా, మరి ఎక్కడున్నావురా అని అనగానే, హోటల్లోనే విజిటర్ రూమ్లో ఉంటున్నాను అని చెప్పి అనగానే, అంటే మీరిద్దరూ కూడా విడివిడిగా ఉంటున్నారా, ఈ విషయం అమ్మకు తెలిస్తే ఇంకా కోప్పడుతుంది అని చెప్పి అనగానే, మరేం చేయమంటావన్నయ్య, అత్తారింట్లో ఉండటం నాకు ఇష్టం లేదు, శృతి ఇంటికి రమ్మంటేనేమో నేను రాను రాను అని అంటుంది, ఇక నేను ఎవరికైనా ఏం చెప్పగలను అన్నయ్య, కస్టమర్స్ ఉన్నారు, సరే అన్నయ్య ఉంటాను అని చెప్పేసి రవి ఫోన్ అయితే పెట్టేస్తాడు. ఒక్కసారిగా పక్కనే ఉన్న మీనా, ఏవండి ఈ విషయం తెలిస్తే అత్తయ్య ఇంకా బాధపడతారండి, ఎక్కడున్నా రవి శృతి కలిసి ఉంటున్నారు అనుకున్నాను, మన కారణం చేత ఒకరు దూరంగా ఉండటం కరెక్ట్ కాదండి అని అనగానే, అంటే ఏంటి మీనా, ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు అని అనగానే, చూడండి అతను నా మీద దొంగతనం వేసిన మాట నిజమే, అదంతా ఆయనది తప్పే, కానీ మీరు తిరిగి ఆయన చెంప పగల కొట్టారు, వయసుకి గౌరవం లేకుండా మీరు ఆయన్ని కాలర్ పట్టుకొని మాట్లాడారు, ఏ కూతురుకైనా సరే బాధగా అనిపిస్తుందా లేదా? ఒక్క నిమిషం ఆలోచించండి. ఒకవేళ మన మౌనికే తన భర్తే మన మావయ్య గారి మీద అలా రెచ్చిపోతే మన మౌనిక మాత్రం వాళ్ళ ఆయనతో బెడ్సి కట్టదా చెప్పండి? ఇది కూడా అంతే కదండి, మనకొక రూలు పక్కన వాళ్ళకొక రూలు అనుకోకూడదు కదా. చూడండి, ఆయన చేసినవి 100 తప్పులే అవ్వచ్చు, ఆయన మూర్ఖుడే అవ్వచ్చు, దౌర్భాగ్యుడు రాక్షసుడు అవ్వచ్చు, కానీ మీరు చాలా మంచి వాళ్ళండి. మనం ఎప్పుడైనా సరే ఒకరికి మంచి చేస్తాం తప్ప ఎవరికి మనం హాని చెయ్యం, ఆ విషయం మీకు కూడా తెలుసు. అలాంటిది మన కారణం చేత ఇక రవి శృతి విడివిడిగా ఉండటం నాకు నచ్చటం లేదండి. భార్యాభర్తల మధ్య ఒకసారి గ్యాప్ వస్తే అది అలానే పెరిగిపోతే వాళ్ళ మధ్య ప్రేమ అనేది తగ్గిపోతుంది. బాలు ఇక మన రవి శృతి కలిసిమెలిసి ఉండాలి అంటే మనం ఆ ఇంటికి వెళ్ళాల్సిందే అని అనగానే, ఏం మాట్లాడుతున్నావు మీనా, ఏ మొహం పెట్టుకుని ఆ ఇంటికి వెళ్దామంటున్నావు అని అనగానే, ఇక రవి ఎవరండి, శృతి ఎవరు? మన రవి కోసం ఒక అడుగు మనం ముందుకు వేసి ఒక అడుగు తగ్గితే తప్పేముంది చెప్పండి అని చెప్పేసి, అందులోనూ వాళ్ళకి కావాలని ఇదంతా చేస్తున్నారని అనిపిస్తుంది. అలాంటప్పుడు మనం తగ్గి వాళ్ళకును మనం బ్రేక్ చేయాలి కదండి వాళ్ళ ప్లాన్లన్నింటినీ కూడా. వాళ్ళు ఇదంతా కావాలని చేస్తున్నప్పుడు మనం కూడా శృతి దగ్గర మీరు సారీ అన్న ఒక్క మాట చెప్తే అప్పుడు శృతి దగ్గర వాళ్ళ పప్పులు కూడా ఉడకవు కదా. మీరు క్షమాపణ చెప్పలేదన్న విషయంతోనే వాళ్ళు ఈ రకంగా వాళ్ళ అమ్మాయిని రెచ్చగొట్టి కాపురానికి పంపించటం లేదు. అదే ఈ విషయం కూడా మనం చెప్పేశామే అనుకోండి, అప్పుడు వాళ్ళ నిజస్వరూపం బయటపడుతుంది, శృతి కూడా అన్నీ అర్థం చేసుకుంటుంది అని చెప్పేసి అనగానే, సరే మీనా, నువ్వు చెప్తున్నావు కాబట్టి నేను కూడా సరే అని చెప్పేసి అంటున్నాను అని చెప్పేసి అనగానే, సరే అయితే ఒకసారి ఆ ఫోన్ ఇటు ఇవ్వండి అని చెప్పేసేసి ఇక వెంటనే శృతికి కాల్ చేస్తుంది మీనా అని అనగానే, శృతి నేను మీనాని మాట్లాడుతున్నాను అని చెప్పి అనగానే, చెప్పు మీనా అని అంటూ ఉండగా, శృతి మీ అమ్మ మీ నాన్న ఇంట్లోనే ఉన్నారా లేకపోతే ఏదైనా పనుందని బయటకు వెళ్ళారా అని అనగానే, లేదు ఇంట్లోనే ఉన్నారు అని చెప్పేసి అనగానే, అవునా సరే అయితే నేను మా ఆయన అక్కడికి వస్తున్నాం, మీ నాన్నగారికి మా తరపున మేము క్షమాపణ కోరుకుంటాం, నువ్వు ఆ ఇంట్లో పెళ్ళైన ఆడపిల్ల పుట్టింట్లో ఏదో ఒక పూట ఉండొచ్చు, అలా ఉండకూడదు, పాపం రవి కూడా ఫీల్ అవుతున్నాడు అని చెప్పి అనగానే, నాకేమీ ప్రాబ్లం లేదు మీనా, బాలు మా నాన్న వయసుకు కూడా రెస్పెక్ట్ ఇవ్వకోకుండా చెంప పగల కొట్టి కాలర్ పట్టుకుని మరీ కొట్టాడు, మా నాన్నకు క్షమాపణ చెప్తే నేను కూడా ఆ ఇంటికి రావటానికి రెడీ అని అనగానే, సరే శృతి మేం బయలుదేరుతున్నాం ఉంటాను అని చెప్పేసి మీనా ఫోన్ని పెట్టేస్తుంది. ఇక వెంటనే బేబీ బేబీ అలానే రూమ్లోనే ఉండిపోతున్నావేంటి, కిందకి రా బేబీ అని అంటూ పైకొస్తుంది వాళ్ళ అమ్మ. నేనే కిందకి వద్దామనుకున్నానమ్మా, ఇప్పుడే మీనా ఫోన్ చేసింది, మీనా కాల్ చేసి ఇప్పుడు ఇక్కడికి రావాలి అనుకుంటున్నారంట, ఇక బాలు డాడీకి క్షమాపణ చెప్పాలి అనుకుంటున్నారు, అందుకోసమే ఇక నేను లగేజ్ అంతా ప్యాక్ చేసుకుందాము అనుకుంటున్నాను, బాలు నాన్నకు సారీ చెప్తే తప్పకుండా మళ్ళీ నేను అత్తారింటికి వెళ్ళిపోతాను, బాలుకి కావాలని నేను ఇంతకాలం ఇప్పుడు దాకా ఆగిపోయాను, బాలు క్షమాపణ చెప్తే కానీ నేను సాటిస్ఫాక్షన్ అవ్వలేను అని అనగానే, అదేంటి బేబీ బాలు క్షమాపణ చెప్పడానికి వస్తున్నాడా అని చెప్పి అనగానే, అదేంటి మమ్మీ హ్యాపీగా ఫీల్ అవ్వాల్సింది పోయి నువ్వేంటి బాలు ఏదో సారీ చెప్పడానికి రావటం నీకు ఇష్టం లేదు అన్నట్టుగా అంత టెన్షన్ పడిపోతున్నావు అని అనగానే, అబ్బే అదేం లేదు బేబీ అదేం లేదు, సరే అయితే అని చెప్పేసి శోభా సురేంద్ర అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏవండి ఏవండి అని చెప్పేసేసి కిందకి వెళ్ళి, ఏవండి ఏంటండి మీరేమో ఆ బాలుగాడు మీకు క్షమాపణ చెప్పడానికి రాడు రాడు అని అన్నారా, కానీ బాలు మీనా వాళ్ళు క్షమాపణ చెప్పడానికి రాబోతున్నారంట అని అనగానే, ఏంటి ఆ బాలుగాడు రాబోతున్నాడా, నాకు నమ్మబుద్ధి కావటం లేదు శోభ అని అనగానే, ఏవండి ఆ బాలుకి కుటుంబం అంటే చాలా ఇష్టం, బాలు ఇక్కడ క్షమాపణ చెప్పడానికి వచ్చేది మీ గురించో నా గురించో కాదు, ఇక రవి గురించి, వాళ్ళ తమ్ముడు సంతోషంగా ఉండటం కోసం మీకు క్షమాపణ చెప్పడానికి వస్తున్నాడండి, ఇప్పుడు నన్నేం చేయమంటారు? ఇప్పటిదాకా మనం ఎంత ఖర్చు పెట్టి ఎంత లగ్జరీగా పార్టీ చేసింది మన అమ్మాయి విడికాపురం తెచ్చుకుందామని చెప్పేసి ఆ బాలుని రెచ్చగొట్టింది దేనికి? రవిని ఇల్లరిక పల్లుడుగా ఉంచుకోవటానికి. కానీ ఇదేంటండి, మనం ఇంత ప్లాన్ చేస్తే చివరాఖరికి ఇదంతా కూడా బూడిదలో పోసిన పన్నీర్ అవుతుంది. నాకేం చేయాలో అర్థం కావటం లేదండి. ఒక అమ్మాయి అక్కడ లగేజ్ అంతా ప్యాక్ చేసేసుకుంటుంది, బాలు వచ్చి డాడీకి క్షమాపణ చెప్తారు అని చెప్పేసేసి. ఇక శృతి కూడా మెంటల్గా ఫిక్స్ అయిపోయింది. బేబీ ఆ ఇంట్లో ఏమీ బాగోదు, ఆ ఏరియానే బాగోదు, రవి నువ్వు ఇక్కడ ఉండిపో బేబీ, నా కోరిక నెరవేర్చు అని అంటే శృతి నా మాట అస్సలు పట్టించుకోదు కదండి. ఆ మాటలు పట్టించుకోకపోవడమే కదా పార్టీలో మీ ఫ్రెండ్ తోటి సత్యం గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడినా, మరో పక్క బాలుని మనం ఎంత రెచ్చగొట్టి మీనా మీద దొంగతనం చేసిందే మన అమ్మాయిని ఇల్లరికంగా ఇంట్లో పెట్టుకోవటానికి. మళ్ళీ ఇదేంటండి, ఇప్పుడు ఈ ప్రాబ్లంకి నేను ఎలా సొల్యూషన్ ఎతకాలో కూడా నాకేం అర్థం కావటం లేదండి అని అనగానే, అబ్బా ఆ బాలుగాడు ఇక్కడికి వచ్చిన తర్వాత సారీ చెప్తాడు కదా, సారీ చెప్పకముందు వాడిని ఇంకా రెచ్చగొడతాను. ఇంటికి వచ్చినవాడు సారీ చెప్పడానికి వచ్చినట్టుగా ముందు నేను డల్గానే మాట్లాడతాను. మాటకు మాట పెంచాని అనుకో వాడిలో ఇంకా ఉక్రోషం పెరుగుతుంది. ఇక ఇంట్లో పెద్ద గొడవ జరిగేటట్టు చేద్దాం. ఇక బాలు ఎప్పటికీ మారడు, నేను ఎప్పటికీ ఆ ఇంటికి రాను, రవితో పూర్తిగా ఈ ఇంట్లోనే ఉండిపోతాం మమ్మీ అని మన అమ్మాయి అనుకునేటట్టుగా మనమే చెయ్యాలి. ఇంట్లో బాలు సారీకి చెప్పడానికి వచ్చినప్పటికీ కూడా మనం రెచ్చగొట్టాలి అని చెప్పేసి అనగానే, అవునండి మన చేతిలో ఉన్న అవకాశం ఇదొక్కటి మాత్రమే. మనం ఇలా గనక కరెక్ట్గా ముందుకు వేస్తే మన అమ్మాయి బాలు మీద కోపంతో పూర్తిగా ఈ ఇంట్లోనే ఉండిపోతానని చెప్తుంది. కాబట్టి ఇప్పుడు ఇంటికి రాబోతున్న భార్యాభర్తలు ఇద్దరినీ కూడా క్షమాపణ చెప్పేటట్టు అస్సలు ఒప్పుకోకూడదు అని అనగానే సరే అయితే అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అయితే ఈ లోపల అన్నయ్య ఎక్కడున్నావు అని అనగానే మీ అత్తారింటికి రా అని అంటూ ఉండగా, సరే అయితే నేను కూడా వస్తున్నాను అని చెప్పి అనగానే సరే అయితే రా అని చెప్పేసి ముగ్గురు కూడా కలిసి లోపలికైతే వస్తారు. ఇక వెంటనే అల్లుడు గారు అని చెప్పేసి అనగానే ఈ లోపల మీనా నమస్కారం అండి అని అనగానే, ఏంటమ్మా మా పరువులు తీసింది కాకుండా మళ్ళీ ఇప్పుడు మా ఇంటికి వచ్చి నమస్కారం చెప్తే పోయిన పరువులు ఏమైనా తిరిగి వస్తాయి అనుకుంటున్నారా? అసలు ఈ పాటికి నీ మొగుడు ఎక్కడుండేవాడు తెలుసా? జైల్లో చిప్పకుడు తినేవాడు. నాకున్న రాయల్టీకి నాకున్న పరపతికి ఒక్క ఫోన్ కాల్ చేస్తే నీ మొగుడు జైల్లో ఉండేవాడు. కానీ పోనీలే అని నీ ముఖం చూసి వదిలేశాను. అలాంటిది మా ఇంటికి మళ్ళీ ఏ మొహం పెట్టుకోవడానికి వచ్చాడు నీ భర్త అని చెప్పేసేసి ఇక శోభ అయితే అంటూ ఉంటుంది. ఇక వెంటనే అవన్నీ కాదండి, మీరు చేసింది తప్పే, కానీ మా ఆయన చేసింది కూడా తప్పే. మాటలతో కూర్చొని సమాధానం ఇవ్వవలసింది మా భర్త చేసుకున్నారు, దానికోసమే క్షమాపణ చెబుదామని ఇంటికి వచ్చాము అని చెప్పేసి మీనా అయితే అంటూ ఉంటుంది. ఈ లోపల శృతి లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని కిందకు వచ్చి, ఒక్క నిమిషం ఆగు బాలు, ఒక్క నిమిషం ఆగు మీనా, మీరు ఎవరి కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరమూ లేదు, మీరు ఏ ఒక్కరికి కూడా క్షమాపణ చెప్పవలసిన అవసరం అంతకండా లేదు అని అనగానే, బేబీ ఏంటా మాటలు అని చెప్పి అనగానే, అవును మమ్మీ, ఇప్పటిదాకా జరిగిందంతా నేను తెలుసుకోలేకపోయాను, కానీ బాలు మీనా వాళ్ళు ఎంత గ్రేట్ అంటే రవి నిన్ను కలిసి ఉండటం కోసం చెయ్యని తప్పు ఈ ఇంటికి వచ్చి డాడ్కి క్షమాపణ చెప్పాలి అనుకున్నారు. కానీ అసలు ఈ ఫంక్షన్లో బాలుని రెచ్చగొట్టిందే మీరు. ఈ ఫంక్షన్ని ప్రేమతో కూతురు గురించి చేయకోకుండా కూతుర్ని అల్లుణ్ణి ఇల్లరికంగా తెచ్చుకోవటం కోసం ఇదంతా ప్లాన్ చేసిందే మీరు. అలాంటప్పుడు సారీ బాలు ఎందుకు చెప్తారు? నిజం చెప్పాలి అంటే బాలు మీనాకి మీరిద్దరే క్షమాపణ చెప్పండి అని అనగానే, బేబీ ఏంటా మాటలు అని చెప్పేసి, మీ డాడీ ఏంటి, ఆఫ్టర్ ఆల్ ఆ బాలుగాడేంటి, మీ నాన్న బాలుకి క్షమాపణ చెప్పాలా అని అనగానే, క్షమాపణ చెప్పకపోతే మీ దృష్టిలో మీకు కూతురే లేదు అని అనుకోండి అని శృతి అనగానే, బేబీ అమ్మ శృతి ఏంటమ్మా ఆ మాటలు అని చెప్పేసి అనగానే, చూడండి నేను నిజంగానే బాలు నాన్నను కొట్టాడన్న కోపంతోనే ఉన్నాను, కానీ మీరు ఇంత ప్లాన్ చేస్తారని అస్సలు అనుకోలేదు. మా మావయ్య గారిని ఎవరికీ తెలియకోకుండా నలుగురిలోనూ నానా మాటలు అంటారా? మీ ఫ్రెండ్ కాలు షూ వచ్చేసి మా మావయ్య గారికి తగిలేటట్టు చేస్తారా? అంకుల్ మంచివాళ్ళు కాబట్టి బాలుతో చెప్పకోకుండా ఉండుంటారు, కానీ మీరు బాలుని ఏ రకంగా రెచ్చగొట్టాలనుకున్నారో, మీనా మీద ఏ రకంగా దొంగతనం నిద్ర వేయాలనుకున్నారో, ఎంతమందిని పెట్టి ఈ ఫంక్షన్లో గొడవ చేయాలనుకున్నారో ఎవరెవరో చెప్తే నేను నమ్మేదాన్ని కానే కాదు. మీరు మాట్లాడుకుంటున్న ప్రతి మాట నేను విన్నాను కాబట్టే బాలు మీనా క్షమాపణ చెప్పటానికి వీల్లేదు అని అడ్డుపడుతున్నాను. రవి సారీ రవి, నేను కూడా పూర్తిగా అర్థం చేసుకోలేకపోయాను, పద వెళ్దాం అని అనగానే, బేబీ అని అంటూ ఉండగా, మీ దృష్టిలో మీకంటూ ఒక కూతురు ఉంది అని అంటే ఇప్పుడు మీరు బాలుకి క్షమాపణ చెప్పండి. ఎప్పుడైనా కూతురు ముఖం చూసుకునే అవకాశం నీకు ఇస్తాను, లేదంటారా జీవితంలో మళ్ళీ నన్ను కలవటానికి నాతో మాట్లాడటానికి ఒక్క ప్రయత్నం కూడా చెయ్యొద్దు అని చెప్పేసి అనగానే, ఏంటండి ఇంకా అలా చూస్తున్నారు? బాలు ఏదో కూతురు మీద అతి ప్రేమతో ఇలా చేశాం, జరిగిపోయిన విషయంలో తప్పు మాదే, మీనాని దొంగ అన్న ముద్ర వేశాం, చాలా చాలా తప్పు మాదే. పెద్ద మనసు, చిన్నవాడివైనా పెద్ద మనసుతోటి మమ్మల్ని క్షమించయ్యా. అమ్మ మీనా, నువ్వు కూడా అమ్మా మమ్మల్ని క్షమించమ్మా అని అనగానే, అరెరెరే పెద్దవాళ్ళు మీరు క్షమాపణ చెప్పడం ఏంటి? వద్దు శృతి, మీ నాన్నగారేంటి మాకు క్షమాపణ చెప్పడం ఏంటి అని అనగానే, నీకు తెలియదు మీనా, తప్పు చేస్తే ఎలాంటి వాళ్ళైనా క్షమాపణ చెప్పాల్సిందే అని అనగానే, వద్దు మీ నాన్నగారు మాకు క్షమాపణ చెప్పొద్దు, నువ్వు నిజం తెలుసుకున్నావు అదే మాకు చాలు. నువ్వు రవి చాలా హ్యాపీగా ఉండాలని మేమందరం కోరుకుంటున్నాం. పదండి వెళ్దాం. ఒకరు క్షమాపణ చెప్తే మనకేం వస్తుంది? మనకు నమ్మవలసింది శృతి, శృతి నమ్మింది అదే చాలు మనకి అని చెప్పేసి అనగానే, మీనా నిజంగానే నీ అంత సంస్కారం నా తల్లిదండ్రులకు ఉంటే ఇలాంటి పరిస్థితి వచ్చేదే కాదు. సరే అయితే పదండి బయలుదేరదాం అని చెప్పేసేసి ఇక వీళ్ళైతే బయలుదేరుతారు. అక్కడ ప్రభావతి ఇంట్లో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ప్రభావతి అటు ఇటు తిరగటంతో ఇక వెంటనే ఇంటి దగ్గరికి బాలు వాళ్ళు కనిపించడంతో రవి శృతి నడుచుకుంటూ వస్తూ ఉండటంతో ఒక్కసారిగా ప్రభావతి ఆనందానికి అవధులే ఉండవు. ఇక వెంటనే అమ్మ రోహిణి, అమ్మ రోహిణి వెళ్ళి ఆ హారతి పళ్ళెం తీసుకుని రామ్మా అని చెప్పేసేసి హారతి తీసుకుని వచ్చి శృతికి రవికి ఎంతమంది దిష్టి పడిందో, ఎంతమంది కళ్ళు పడ్డాయో, ఫంక్షన్లో అంత పెద్ద గొడవ జరిగింది, రండి రండి అని చెప్పేసి దిష్టి తీసి హారతిస్తుంది. అంకుల్, మా నాన్న వాళ్ళ తరపున నేను మీకు క్షమాపణ చెప్తున్నాను అని అనగానే, నువ్వు ఈ ఇంటి కోడలవమ్మా, నువ్వు నాకు ఎప్పటికీ క్షమాపణ చెప్పడానికి వీల్లేదు అని చెప్పేసేసి సత్యం వాళ్ళందరూ కూడా రవితోని శృతితోని చాలా హ్యాపీగా మాట్లాడతారు. ఇక రవి శృతి లోపలికైతే ఫ్రెష్ అవటానికి వెళ్ళిపోతారు కదా. ఇక వాళ్ళిద్దరూ కూడా ఒకరిని ఒకరు హక్ చేసుకొని ఒకరికొకరు చాలా మనసు విప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక నైట్ అవుతుంది. అదేంటండి బయట పడుకుంటున్నారు అని అనగానే, చూడు మనోజు తండ్రి కాబోతున్నాడని తెగ సంబరపడిపోయావు కదా, ఆ రకంగానే వాళ్ళకు కూడా కొంచెం తల్లిదండ్రులు అవ్వాలని ఉంటుంది కదా. నువ్వు రూమ్లోకి వెళ్ళిన తర్వాత వాటర్ బాటిల్కి ఒకసారి, ట్యాబ్లెట్కి ఒకసారి, అది మర్చిపోయిన ఒకసారి అని చెప్పేసి అనవసరంగా నువ్వు వాళ్ళను డిస్టర్బెన్స్ చేస్తున్నావు. అందుకోసమే ఈ రోజు నుంచి నా ఆరోగ్యం అంతా కుదుట పడిపోయింది కాబట్టి నేను బయటే పడుకుంటాను. బాలు గది మళ్ళీ బాలుకే ఇచ్చేస్తున్నాను. నువ్వెన్నన్నా కూడా ఈ రోజు నుంచి బాలు మీనా వాళ్ళ గదిలోనే ఉండాలి అని చెప్పేసేసి ఇక మన సత్యమైతే నిర్ణయం తీసుకుంటాడు. అది కాదు నాన్న అని అనగానే, ఏరా నాకు బాగానే ఉందిరా, నాకు చాలా బాగానే ఉంది, మీరిద్దరూ ఆ రూమ్లోనే పడుకోవాలి అని చెప్పడంతో ఇక తప్పదుగా వాళ్ళ నాన్న చెప్పడంతో వాళ్ళ నాన్న మాటే వింటాడు కాబట్టి బాలు మీనా వాళ్ళు కూడా రూమ్లోకి అయితే వెళ్ళిపోతారు. ఇక బాలు అమ్మయ్యా, ఇక ఎదవ డిస్టర్బెన్స్ తోటి అసలు ప్రేమతో మాట్లాడలేకపోయాను, ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది మీనా అని చెప్పేసేసి మీనాని హక్ చేసుకుంటూ ఉంటాడు. మరోపక్క అక్కడ రోహిణి ఈ మనోజేమో జస్ట్ వాంతులైతేనే భయపడిపోయి ఉద్యోగం లేదు, పుట్టిన బిడ్డను ఎలా పెంచుతామో, అబార్షన్ కూడా చేయించుకోమని ఉచిత సలహాలు ఇచ్చాడు. ఒక పక్క కింద ఉన్నప్పటికీ కూడా ఆ అత్తయ్య వాళ్ళకు డిస్టర్బెన్స్ చేస్తున్నప్పటికీ కూడా ప్రతిరోజు బాలు మీనాకి మల్లెపూలు తెస్తూనే ఉన్నాడు. ఇక వాళ్ళకు తీసుకొని వాళ్ళు తెచ్చుకున్న స్వీట్స్ని మనోజు ఒక కరువు ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళలాగా మనోజ్ తినడమే కాకుండా నాకు కూడా పెట్టేశాడు. అంటే వాళ్ళ మధ్య ఎంత అన్యోన్యత లేకపోతే బాలు ప్రతిరోజు మల్లెపూలు తీసుకొని వచ్చి ప్రతిరోజు హల్వా తీసుకొని వస్తాడు. అంటే నేను ఇప్పుడైతే ఏ రకంగా అయితే వాంతులు చేసుకున్నానో అలాంటి వాంతులే మీనా నిజంగా చేసుకోబోతుందా? మీనా తల్లి కాబోతుందా? అమ్మో, అప్పుడు ఎంతైనా ఆంటీ మీనా మీద నిజమైన ప్రేమ చూపిస్తుంది. అంతేకాదు ఇక మునిమనవడుకు రాబోతున్న ఆస్తి కూడా వాళ్ళకు పుట్టిన బిళ్ళకే వచ్చేస్తుందా? అమ్మో, అలా జరగకూడదు. ఇదేంటిది, మీనా ప్రెగ్నెంట్ అన్నట్టు కలలో కూడా అవే కంటున్నాను అని చెప్పేసేసి నిద్ర లేచి వాటర్ కూడా తాగుతూ ఉంటుంది రోహిణి అయితే. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి రోహిణి కలి నిజమయ్యి ముందు మన మీనానే ఇక నెల తప్పబోతుందా? రానున్న ఎపిసోడ్లో ఇంకేం జరగబోతుందో కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye. Hi friends, welcome to our channel. ఇక ప్రభావతి.